Welcome to P S V G R news.
ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీహరే నమః ఓం జ్ఞానవత్సలాయ నమః ఓం భక్తవత్సే నమః ఓం సందేశాయ నమః ఓం గోపాలాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అవంజోత్సే నమః ఓం వైకుంఠపదే నమః ఓం అవియాయ నమః ఓం సుధాసనమే నమః ఓం యాదవేంద్రాయ నమః ఓం నిత్యగర్భపదే నమః ఓం.
బండి కిందకే పోయింది. బాహుబలి బండి కుర్చీ ఆ పక్క ఎడం
జై జనసేన, జై జనసేన, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. గారి నాయకత్వం, వెంకటేశ్వర గారి నాయకత్వం. లక్కీ లక్కీ తప్పట్లు.
ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి.
తిరుగుతాను. ఎవరు ఆపుతారో నేను చూస్తాను.
చాలా బాగుంది. ఎంతైందన్నా?
రోకలి మంటలు ఎత్తిన పోరు మీ ఎంత పాలన నిలువున కూల్చగ నిప్పు కణికలై నిగ్గున నడిపిరి కూలి తల్లులు.
సమాన తేజమై చండ చండ ప్రళయకాల రుద్ర సింహమై డమడ్డమడ్డమన్నినాద విలయ డమరునాదమై గద్ధ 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 జాయమాన తేజమై వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు. దాన్ని వెనుతిరగని ధైర్యాన్ని ఎవ్వడాపగలడు? ఈ చేయి భవనాన్ని వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు జగన్నాటకానికి తెరదించే పవన కలడు ఈ చేయి భవనాన్ని వస్తున్నా.
భద్రా భద్రి. మేము వీడియోలు తీస్తాము హరిస్తే.
బండి ఎక్కుంటాడు. చెప్తా చెప్తా.
అదే ఊపు.
కిషోరు బ్యాక్ వారిచ్చే వ్యాన్.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
గాంధీ స్వరాజ్యం నీదిరా, భగత్ సింగ్ భావాలకి ప్రతిరూపం నీవురా.
వెంకటగిరి యొక్క జనసేన పార్టీ విజయ వారాహి ప్రారంభిస్తున్నాము. ఈ సమర శంఖారావాన్ని పూరించడానికి వచ్చిన అశేష వెంకటగిరి నియోజకవర్గ జన సైనికులైతే ఏంది, వీర మహిళలైతే ఏంది, అలాగే జిల్లాల నుంచి వచ్చిన ప్రము అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ విజయయాత్ర ఇలాగే పరంపర కొనసాగించి మన రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి పట్టిన
శనిని విరగడి చేయడానికి మన పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈరోజు వారాహి విజయయాత్ర.
నా పేరు విజయలక్ష్మి కోల, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ని. ఈరోజు గూడూరు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం మా మినీ వారాహి ప్రచారం మొదలుపెట్టాము. వెంకటేశ్వర్లకి అంతా మంచి జరగాలని, ఆ ఆంజనేయ స్వామి పోలేరమ్మ దీవెనలు వెంకటేశ్వర్లకు ఉండాలని, భవిష్యత్తులో మంచి నాయకుడిగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న లోపాలన్నీ సాధించ సవరించుకోవడం కోసం మా జనసేనాని బయలుదేరారు అక్కడ వారాహిలో. ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న అవినీతిని వాటన్నిటిని పారదోలడానికి గూడూరు వెంకటేశ్వర్లు మినీ వారాహిలో బయలుదేరారు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ను స్థాపించడానికి జనసేన పార్టీ కృషి చేస్తుంది. ప్రతి ఒక్కరూ మంచి చెడ్డ ఆలోచించి మనకు మంచి జరగాలని ఏ పార్టీకి ఓటేయాలని ఆలోచించి జనసేన పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. మనందరి గుర్తు గాజు గ్లాసు, ఈ గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి మీరందరూ పవన్ కళ్యాణ్ గారిని అక్కడ, గూడూరు వెంకటేశ్వర ఇక్కడ గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
వెంకటగిరి జనసేన మైనార్టీ ఇన్ఛార్జ్ని ఈరోజు మన విజయ వారాహి రథం ఆంజనేయ స్వామి గుడి దగ్గర పూజ పూజా కార్యక్రమాలు మొదలుపెట్టి ఆ పోలేరమ్మ గుడి మీదుగా ర్యాలీ బయలుదేరా బైక్ ర్యాలీ బయలుదేరాము. ఈరోజు మన గూడూరు అన్న గూడూరు వెంకటేశ్వర్లు అన్నగారు ఆధ్వర్యంలో బయలుదేరాము. దీన్ని విజయవంతం చేస్తాము. ప్రతి ఒక్క జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ జనసేనకి సపోర్ట్ చేసి జనసేనని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు. వెంకటగిరిలో గూడూరు వెంకటేశ్వర గారు ఎంతో రోజుల నుంచి కష్టం చేస్తున్నారు. ఆయన కష్టం ప్రతి ఒక్కటి మాకు తెలుసు. ఆయన పడే కష్టం పగలనగా రాత్రనగా ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నాము. దయచేసి కష్టం చేసిన వాళ్ళని గుర్తించండి. ఇలాంటి వాళ్ళకి ఒక్క అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీటు కేటాయించండి. ఇట్లాంటి బీసీ ఇలాంటి బీసీ కార్యక్రమాలకి ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన మా గూడూరు వెంకటేశ్వర గారికి నేను రుణపడి ఉంటాను. జై జనసేన, జై హింద్.
మినీ వారాహి వారాహి విజయయాత్రని అందరూ ప్రతి ఒక్క జైన్ సైనికులు, వీర మహిళలు పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే ఉత్సాహం, ఇదే ఇదే విధంగా నెక్స్ట్ ఎన్నికల్లో పార్టీని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ జై జనసేన, జై హింద్.
నియోజకవర్గం సంబంధించి జనసేన విజయ రథ యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ విజయ రథం పల్లె పల్లెలో, గ్రామ గ్రామాల, అన్ని గ్రామాల్లో తిరిగి మన జనసేన పార్టీ ప్రచార రథంగా తిరుగుతుంది. ప్రజలందరూ జనసేన పార్టీని ఆదరించి సహకరించి రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించవలసిందిగా, గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసిందిగా మన వెంకటగిరి నియోజకవర్గంలో గూడూరు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రథ విజయ రథ యాత్రను ప్రారంభించడం జరిగింది.
జై జనసేన, జై హింద్.
గారి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చాలా విజయవంతంగా కొనసాగుతుంది. రానున్న ఎన్నికల్లో జనసేన టీడీ కూటమికి జనసేన అభ్యర్థికి వెంకటగిరి టికెట్ వచ్చే అవకాశం ఉందని విశ్వసనీయాల చర్చ. అదే నిజమైతే జనసేన పార్టీ తరఫున గూడూరు వెంకటేశ్వర్లు గారికి టికెట్.
పక్కన పీఎంఎస్ ఉంది అన్న, నాకు ఈ సమస్య వచ్చిందంటే నీకు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎక్కడో గూడూరు వాకాడు దగ్గర ఉన్న నాయకుడిని మనం అడగలుగుతామా? కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కానీ, నాయకులు కానీ, జన సైనికులు కానీ గుర్తుంచుకోవాలి. దీంతో పాటు నెక్స్ట్ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించి అఖండ మెజారిటీతో వెంకటగిరిలో నియోజకవర్గంలో సృష్టించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన గూడూరు వెంకటేశ్వర గారికి, మల్లేశ్వరన్న గారికి, కొల్లా విజయలక్ష్మి గారికి, అలాగే నా తోటి జన సైనికులు ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ.
వెంకటగిరి నియోజకవర్గంలో అద్భుతంగా విజయరథం వారాహి, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం నుంచి విజయ శంఖారావం పూరిస్తూ రాబోయే ఎలక్షన్కి మేము సంసిద్ధం, మీరు సిద్ధం కాదు మేము సంసిద్ధం అని నా వాక్యంగా జగన్మోహన్ రెడ్డికి ఈ వాక్యాన్ని మేము దేనికైనా సంసిద్ధమే, జనసేన నాయకులు దేనికైనా సంసిద్ధమే. కాబట్టి ఈరోజు మనం మన బిడ్డ అని చెప్పి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు నయవంచకుడు ప్రతి విషయంలో ప్రతి ప్రజల్ని వంచన చేస్తూ కరెంటు బిల్లు కాడి నుంచి దాదాపుగా తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచినటువంటి ఏకైక ముఖ్యమంత్రి. ఇంటి పన్ను, కొలాయి పన్ను, చెత్త పన్ను, ఇంకా పోతే బడుగు బలహీన వర్గాలకి ఆ పన్ను పోటు తప్పకుండా ఉంది. అదేవిధంగా విద్యార్థులకి, అదేవిధంగా ఉద్యోగాలు రాక ఎంతో మంది యువకులకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేస్తానని చెప్పి ఇంతవరకు జాబ్ క్యాలెండర్ వేసినటువంటి పరిస్థితి లేదు. ఇంక ఎలక్షన్ రెండేళ్ళ టైంలో పెద్ద దగాకోరు ఈ సీఎం డిఎస్సి అని చెప్పి ఇప్పుడు ప్రకటించడం చాలా దారుణమైన విషయం. నేను ఒకటే చెప్తున్నాం, ఈ పాత బస్ స్టాండ్కి ఇక్కడ వెంకటగిరికి నాకు చాలా అనుకూలం. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. ఇదే ఇక్కడ అదో ఆ షాప్లోనే నేను ఇక్కడ వచ్చి బోండాలు హోటల్ పెట్టుకుని ఇక్కడే నడిపాను. గత పదేళ్ళు ఇక్కడే ఉన్నాను ఈ సెంటర్లో. చాలా మందికి నేను తెలుసు ఎంత కష్టపడి వచ్చానో. నేను నా డ్రీమ్ ఎప్పటికైనా సరే రాజకీయాలు రాణించాలని చెప్పి ఈ కార్యక్రమంలో మా పవన్ కళ్యాణ్ గారు అభ్యుదయ భావాలు, అభ్యుదయ సిద్ధాంతాలు, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడేటువంటి మా పవన్ కళ్యాణ్ గారిని ఆయన పాటలో నడిచే విధంగా నేను కూడా ఈరోజు జనసేన పార్టీ జెండాను భుజాలు మోసుకొని గత ఏడు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారిని మన నో హోటల్లో ఫస్ట్ పార్టీ అనౌన్స్మెంట్ లో నేను నా ఫ్రెండ్ జానీ అని చెప్పి మేము కలవడం జరిగింది. ఆ రోజు నుంచి కొద్ది రోజులు జనసేన పార్టీని అబ్జర్వ్ చేసి జనసేన పార్టీ రెండు వేల పదిహేడులో ఎత్తుకున్న పుంజ కండ ఏదైతే ఉందో మన జెండాని దించకుండా ఈ రోజు కూడా ప్రతి సమస్య మీద ప్రతి సమస్య మీద పోరాడుతున్నది ఏకైక వెంకటగిరిలో జనసేన పార్టీ అని చెప్పి గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆశ పవన్ కళ్యాణ్ గారు ఆదిస్తే ఆదేశిస్తే వెంకటగిరి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ బరిలో ఉంటుందని పాత బస్టాండ్ నుంచి తెలియజేస్తున్నాను. ఇంకోటి, వెంకటగిరి నియోజకవర్గంలో పాత బస్టాండ్ తెలియజేస్తాం. వెంకటగిరి నియోజకవర్గం జనసేన అడ్డ. మీకు ఏ కష్టం వచ్చినా ఏ కిందీళ్ళు వచ్చినా మీకు అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించినటువంటి నాకు కన్న కన్న తల్లిదండ్రులకి, నన్ను ప్రేమిస్తున్నటువంటి జన సైనికులకి, పవన్ కళ్యాణ్ గారిని చూసి నాకు ఇంత ఇమేజ్ ఉంది కానీ నా సొంత ఇమేజ్ కాదు. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు జెండా పట్టుకుంటే వాళ్లే పవన్ కళ్యాణ్ గారని ఈ సభాముఖంగా ఈ రథయాత్ర ద్వారా తెలియజేస్తున్నాను. జై జనసేన.